అందరికీ నమస్కారం. రేపు 24వ తారీఖు ఉదయం 10:40 నామినేషన్ దాఖలు చేస్తున్నాను. మరి ఇక్కడ మండపేట మన ఆఫీసు నుండి, వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి ఇలాగా మెయిన్ రోడ్డు మీదుగా కాలినడకన వెళ్ళి నామినేషన్ దాఖలు చేయటం అనేటువంటి జరుగుతుంది. ఈ నామినేషన్ దాఖలు చేసేటువంటి కార్యక్రమానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, మరి మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా స్వయంగా నేను అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొని మీటింగ్ అయిన తర్వాత నామినేషన్ దాఖలు చేయడం అనేటువంటి సుమారు ఇక్కడ నుంచి 12:45 1 గంటకు వెళ్తాం. అక్కడ భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా అందరినీ కూడా కోరుతున్నాను. ఆ ఏర్పాట్లు కూడా చేశాం. మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మండపేట నియోజకవర్గ శాసనసభ్యుడిగా నేను 24వ తేదీని నామినేషన్ వేస్తున్నాను. ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీస్సులు తోటి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నన్ను, పార్లమెంటు పార్టీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ గారిని గెలిపించి ఈ రాష్ట్ర అభివృద్ధికి, మన నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా సహకరించాలని చెప్పేసి అందరినీ కూడా కోరుతున్నా. మరి మీ అందరికీ తెలుసు, నేను మండపేట వచ్చిన తర్వాత 3.5-4 సంవత్సరాల నుంచి ఈ మండపేటలో ఏ విధంగా ప్రజలకి నేను అందుబాటులో ఉంటూ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేశాను అనేటువంటి విషయాలు మీ అందరికీ తెలుసున్నటువంటి విషయమే. నేను ఈ 4.5 సంవత్సరాలు, 4 సంవత్సరాలుగా మండపేటలో మీరందరూ ఇచ్చినటువంటి సహకారంతో, మీరందరూ చూపించినటువంటి అభిమానంతో మున్సిపాలిటీని గెలుచుకున్నాం మనం అందరం. అదేవిధంగా 3 మండలాలు, 3 జడ్పీటీసీలు కూడా మనమే గెలిచాం, వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. సర్పంచులు కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి ఉన్నటువంటి వ్యక్తులే గెలిచారు. మరి ఇంత అభిమానంతో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ పార్టీ మీద ఉండేటువంటి అభిమానం, ఎందుకంటే 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో సుమారు 10,000, 10,500 మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించారు. ఆ రోజునే ఒక సంవత్సరం, సంవత్సరంన్నర తర్వాత జరిగినటువంటి 2 సంవత్సరాల్లో జరిగినటువంటి ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల్ని ఒక చారిత్రాత్మకమైనటువంటి మున్సిపాలిటీ, ఎప్పుడో 30 ఏళ్ళు, 25, 30 సంవత్సరాల క్రితం గెలిచినటువంటి మున్సిపాలిటీని మళ్ళీ ఒకసారి గెలిపించి మండలాలు, జడ్పీటీసీలు అన్నీ కూడా గెలుచుకోవడం జరిగింది. అంటే ఒక 2 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసినటువంటి ప్రజలు ఏ విధంగా ఆయన యొక్క పరిపాలనకే ప్రజలు పట్టం కడుతున్నారని చెప్పడానికి అదొక ఉదాహరణగా తీసుకోవాలనేటువంటిది కూడా మనం చేస్తాం. ఏంటంటే 2 సంవత్సరాల్లో ఏ మార్పు చూశారనేటువంటిది 10,500, 11,000 మైనస్లో ఉన్నటువంటి ఈ నియోజకవర్గం. 2 సంవత్సరాలు పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఇచ్చారు, ప్రజలు ఏ విధంగా సహకరించారు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనని ఆమోదించారు, మెచ్చుకున్నారు, సుఖంగా ఉన్నారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా తీసుకోవాలనేటువంటి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ, నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా మీ అందరితోటి సన్నిహితంగానే మీ అందరికీ ఉండేటువంటి ఏ సమస్య వచ్చినా, ఏదన్నా ఒక సమస్య అనేటువంటిది వస్తే ప్రతి సమస్యని కూడా పరిష్కరిస్తూ, పార్టీలు చూడలేదు, కులం చూడలేదు, ఎవరు వచ్చినా ఆ సమస్యను పరిష్కరించేటువంటి దానికి నా వంతు ప్రయత్నం నేను చేశాను. అన్నీ జరిగిపోయాయని నేను చెప్పట్లేదు, కానీ నా వంతు ప్రయత్నం నేను చేశాను. చాలా వరకు వచ్చినటువంటి వాళ్ళందరికీ వాళ్ళు ఎవరైనటువంటి చూడకుండా, రేపు నాకు ఓటేస్తాడా లేదా అనేటువంటి చూడకుండా నేను పనిచేసినటువంటి విధానం మీ అందరికీ తెలుసు. గతంలో ఏ విధంగా ఇక్కడ శాసనసభ్యుడు జోగేశ్వరరావు పనిచేశాడు, ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉండేవాడు, నేను ఏ విధంగా ఉండి అందుబాటులో ఉన్నాననేటువంటిది కూడా ఒకసారి ప్రజలందరూ గమనించాలనేటువంటిది మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ప్రత్యేకించి మండపేట మున్సిపాలిటీలో ఏ విధమైనటువంటి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఎవరు ఏదన్నా ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకోవాలన్నా, ఏదన్నా ఒక కన్స్ట్రక్షన్ జరగాలంటే ఎన్ని ఇబ్బందులు పడేవారు అనేటువంటిది మనం చూసాం. అటువంటి పరిస్థితుల్ని వ్యక్తిగతంగా నేను నష్టపోయినప్పటికీ కూడా ప్రజల కోసం నేను ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ, ఆ రోజున్న పరిస్థితులు ఇవాళ ఉన్నా లేదా అనేటువంటిది కూడా ఇల్లు కట్టుకునే వాళ్ళు ప్రత్యేకించి, అది చిన్నది కట్టుకోవచ్చు, పెద్దది కట్టుకోవచ్చు, ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు మున్సిపాలిటీ నుంచి ఏ రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొనేవారు, ఇక్కడ ఏ విధమైనటువంటి అవినీతి ఉండేది మున్సిపాలిటీలోని, ఏ విధంగా హైకోర్టులో కేసులు వేస్తున్నాం, అక్కడ కేసులు వేస్తున్నాం, ఇక్కడ కేసులు వేస్తున్నాం అని బెదిరించి ఇల్లు కట్టుకునే వాళ్ళ దగ్గర లక్షలాది రూపాయలు వసూలు చేసినటువంటి సంఘటన, దానికి భయపడే పరిస్థితులు మీ అందరూ చూశారు. మున్సిపాలిటీలో ఉన్నటువంటి పట్టణ ప్రజలందరికీ ఆ విషయం తెలుసున్నటువంటి విషయం. అది కొన్ని సందర్భాలుగా నాకు నష్టం జరిగినా పర్లేదు, ప్రజలకు మేలు జరగాలి, వ్యక్తిగతంగా నన్ను విమర్శించినా, నా మీద పోస్టింగ్లు పెట్టినా, నన్ను ఏమనుకున్నా పర్లేదు, ఏది ఏమైనా మనం మళ్ళా మనం వచ్చిన తర్వాత కూడా ఇక్కడ అదే పరిస్థితి కొనసాగటానికి వీలు లేదని చెప్పేసి నేను దాని మీద అధికారులతో మాట్లాడి, పోలీసు వారితో మాట్లాడి దాని మీద చర్యలు తీసుకుంటే ఆ ప్రభావం ఈరోజు మున్సిపాలిటీలో ఎవరో ఒక రూపాయి ఎవరికి చెల్లించక్క లేకుండా, బెదిరింపులు లేకుండా, అవినీతి లేకుండా ప్రతి వాళ్ళు కూడా ఇల్లు కట్టుకుంటున్నారు. అది జరిగినటువంటి ఆ సంఘటన జరిగిన తర్వాత మున్సిపాలిటీలో ఎవరో ఏ వ్యక్తి వల్ల అయితే ఇక్కడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారో అతని మీద చర్యలు తీసుకుని పోలీసు వారు అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత కొన్ని వందల వేల మంది ఈ మండపేట మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఆయన బాధితులైనటువంటి వాళ్ళు 15-20 సంవత్సరాలుగా అతను బాధితులైనటువంటి వాళ్ళు ఫోన్లు చేస్తుంటే నాకు చాలా సంతోషం అనిపించింది. నన్ను తిట్టినా పర్లేదు, ఇంకొకటి చేసినా పర్లేదు, ఎవరన్నా ఇంతమంది ప్రజలు సంతోషిస్తున్నారు, చాలా మంచి పని చేశామనేటువంటిది నాకు కూడా సంతృప్తినిచ్చింది. ఆ విధంగా ఎక్కడెక్కడో హైదరాబాద్లో ఉన్నవాళ్ళు కానీ, బొంబాయిలో ఉన్నవాళ్ళు కానీ, ఈ మండపేటకు సంబంధించి ఎక్కడెక్కడో ఎప్పుడో ఎక్కడో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఇక్కడ పరిస్థితులు చెప్తూ ఇంత నరకం అనిపించాం పలానా వ్యక్తి వల్ల, ఆ నరకం నుంచి విముక్తి కలిగించారు, ఎప్పుడోకప్పుడు ఎవరో ఒకరు మీరు వస్తారని చెప్పేసి ఎదురు చూసాం. మీరు వచ్చి 2 సంవత్సరాలు సుమారు అయిపోయినా సరే ఏమి చర్యలు తీసుకోవట్లేదంటే అనేటువంటిది వాళ్ళ అసంతృప్తి కూడా ఉండేది. మీరు వస్తే అరికడతారనుకున్నాం, వచ్చిన తర్వాత చాలా సంతోషించాం. కానీ 2 సంవత్సరాలు మీరు దాని మీద మాట్లాడకపోవడంతో చాలా అసంతృప్తి ఉండేది మీ మీద కూడా. నేను గతంలో వాళ్ళకి మీకు తేడా ఏమీ లేదని అనిపించింది. కానీ మీ మార్పు మీరు చూపించుకునేటువంటి విధంగా మమ్మల్ని విముక్తులు చేశారు ఆ రకమైనటువంటి నర్రూప రాక్షసుల నుంచి అనేటువంటి విధంగా ప్రజలందరూ నాకు అభినందనలు తెలియపరిస్తే వాళ్ళు నాకు ఓటేస్తారా లేదా అనేటువంటిది కదా, వాళ్ళు ఇక్కడ ఓట్లు కూడా లేవు చాలామందికి, పట్టణంలో ఉన్నవాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఆ విధంగా ఉన్నారు. ఈ రోజు నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను, 100, 150, 200 గజాల లోపు ఉన్నటువంటి వాళ్ళు, 100 గజాలు సుమారు ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్ ఇచ్చేవారు కాదు. మరి పెద్దవి కట్టుకోవాలంటే వాళ్ళకి అవకాశం ఉండేది కాదు. అటువంటి వాళ్ళని పర్మిషన్ అక్కర్లేకుండా, అది రూల్కి వ్యతిరేకం కావచ్చు, పర్మిషన్ అక్కర్లేకుండా పేదవాడు ఇల్లు కట్టుకునేటువంటి దానికి, పేదవాడు ఏదైనా పాత్రలో గతంలో కట్టుకుంటే దాని మీద ఇంకొక రూమ్ వేసుకోవడానికి కావాల్సినటువంటి అవకాశాలు కూడా ఎవరికైనా సరే ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి మున్సిపాలిటీకి చెప్పడం జరిగింది. రూల్కి వ్యతిరేకమైన సరే పర్మిషన్ల గురించి వాటి గురించి ఆఫీసులు తిప్పొద్దని చెప్పడం జరిగింది. ఆ విధంగా చేశాను అనేటువంటిది ఒక సంతృప్తి, సంతోషం అయితే నాకు ఉందనేటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇదే విధానం భవిష్యత్తులో కూడా కొనసాగేటువంటి విధంగా పట్టణ ప్రజలకి ఏ విధమైనటువంటి కట్టడాలు కట్టుకున్నప్పటికీ షాపింగ్ కాంప్లెక్స్లు కానీ, షాపులు కానీ, ఇల్లు కట్టుకునేటువంటి పేదవాళ్ళు కానీ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా భవిష్యత్తులో కూడా చూస్తాననేటువంటిది మనం చేస్తూ, మరింకొకసారి మున్సిపాలిటీ మీద లేకపోతే నియోజకవర్గం మీద సమగ్రమైనటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏజెండా ఏంటి అనేటువంటి తప్పకుండా ఒకసారి దాని మీద కూడా సమగ్రంగా నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, పట్టణాన్ని ఏ విధంగా చేయాలి అనేటువంటి పెద్దలందరూ కూర్చొని మరొకసారి దాని గురించి కూడా వివరంగా చెప్తామనేటువంటి తెలియపరుస్తూ, రేపు మే 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో మీ అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి ఫ్యాన్ గుర్తు మీద 2 ఓట్లు ఎంపీకి ఎమ్మెల్యేకి ఓట్లు వేసి గెలిపిస్తారని చెప్పేసి కోరుకుంటూ, ఈ 24 బుధవారం నామినేషన్ని వేయటానికి మీరందరూ కూడా మీ యొక్క పూర్తి మద్దతునిచ్చి ఆ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నియోజకవర్గ ప్రజలందరికీ ఇదే ఆహ్వానంగా భావించాలని చెప్పేసి మీకు అందరికీ మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.